పెడతాం.
సార్,
అది శరీరం పెడతాం, శరీరంలో ఏం పెడతాం?
డబ్బులు ముందు తీసుకోండి అన్న, వీళ్ళు డబ్బులు తీసుకోండి ఫస్ట్.
సార్, ఏది పెడతాం సార్? ఏదో సాలెన్స్ పెట్టాం కదా, అర్ధ గంట టైం ఇవ్వండి.
ఎంతసేపు ఇవ్వమంటారు?
ఇయ్యాలి సార్ మరి. సార్, ఇయ్యాలా? అయితే మీరు సాలెన్స్ ఇప్పుడు నిన్న డేట్ అయిపోయిందండి.
వచ్చారు కదా.
సంవత్సరం టైం ఉన్నది మేము అడుగుతున్నాము. మీరు గంట టైం అంటే నీ మీద గంట టైం ఏంటి?
మొన్న వాయిదా వేసినప్పుడు చెప్పినాము, ఇది మార్చి పంపండి.
కరెక్టే. ఇప్పుడు ఏం సార్?
2 నిమిషాలు ఉండండి.
సార్, ఏదో సాలెన్స్ ఇవ్వాలి కదా నీకు.
మాట విను. ఆవేశం వద్దు.
సార్, ఏదో సాలెన్స్ ఇవ్వాలి కదా.
నేనే ఆవేశపడ్డంలే.
15 లక్షలు క్యాష్ పెడతామంటే.
అయిపోయి వస్తుంది. 2 నిమిషాలు వస్తుంది.
2 గంటలు వెయిట్ చేశాము.
2 నిమిషాలు వస్తుంది.
ఇప్పుడు సంవత్సరం టైం ఉన్నది ఎంఆర్ఓ అంటున్నాడు, ఈ సంవత్సరం టైం లేదు సార్ అంటున్నాడు. మరి ఎవరి మాట నమ్మాలి అది?
అన్న.
గంట టైం ఇడా సారు? కానీ ఏదో సాలెన్స్ పెడతాం సార్.
ఇచ్చామయ్యా.
సార్, ఇప్పుడు మాకు సార్, సార్, చెప్పేది వినండి.
11 నుంచి 1 గంట అయింది.
సంవత్సరం బట్టి టైం ఉన్నది అన్నాడు. ఇప్పుడు ఏదో సాలెన్స్ పెడతాం, కానీ టైం ఏంటి? తీరా?
మీరు నిలబడతారు.
అవును, మరి అడుగుతాం సార్. మరి మన ఎట్లా మీరు క్యాన్సిల్ చేస్తారు? మన ఎట్లా క్యాన్సిల్ చేస్తారు సార్?
ఇప్పుడు వాయిదా వేసానికి లేదు.
మరి ఆ రోజు పోస్ట్‌పోన్ చేయండి, మాకు చేయలే కదా సార్.
ఐదో వాయిదా ఇది.
ఆ రోజు మమ్మల్ని అడిగితే పోస్ట్‌పోన్ చేయండి, చేయలే కదా.
ఐదో వాయిదా ఇది.
ఇప్పుడు మా మళ్ళీ డబ్బులు కట్టేవాలంటే ఆ రోజు మాకు సార్ దొరకలేదు సార్, వాళ్ళే దొరకలేదు, మీరు చేయలే కదా ఆ రోజు.
మొన్న కూడా చెప్పినాను కదా, అది.
సార్, మనం సంవత్సరం వరకు ఎంఆర్ఓ ఉన్నా అంటున్నాడు.
అన్న, అదే
ఎవరు మాట నమ్మాలి?
చెప్పిరి.
సార్, ఒక నిమిషం సార్. ఇప్పుడు సార్, దీనికి చెప్పారు కదా, ఎంఆర్ఓ చెప్తున్నారు కదా సార్.
సారే చెప్పారు కదా మొన్న.
ఇప్పుడు గంట టైం మేము సాలెన్స్ ఇస్తామంటాం కదా, గంట మళ్ళీ.
మొన్న చెప్పినారు కదా, మొన్న చెప్పినారు.
ఇప్పుడు 15 లక్షలు క్యాష్ ఉంది సార్.
టైం ఇస్తే తెస్తామంటున్నాం సార్.
ఇప్పుడు 15 లక్షలు క్యాష్ ఉంది, తీసుకోండి. దీని బదులు సాలెన్స్ 15 లక్షలు ఇస్తాము.
సార్, మీరు
మేము గంట ఎంట్రీ ఇస్తాము.
నాకు క్యాష్ కోటి రూపాయలు కూడా పెట్టకూడదు నువ్వు క్యాష్ కోటి పెట్ట కూడా అక్కర్లేదు నాకు.
సార్. మరి అర్ధ గంట టైం ఏంటి సార్? గంట టైం ఏంటి?
అప్పుడే మార్పించు డబ్బు.
గంట టైం ఏంటి సార్?
ఇప్పుడు ఇది ఈడే ఉంది సార్, పేపర్ వాపస్ పేపర్ ఈడే ఉంది.
గంట టైం ఏంటి? పెట్టుకోండి. పెట్టుకోండి, గంట టైం ఏంటి?
అర్ధ గంట టైం.
గంట టైం ఏంటి మాకు? మేము వేరే సాలెన్స్ ఇస్తాము.
మేడం, ఇంకోటి ఉంది మేడం, ఇంకోటి ఉంది.
ఇంకోటి ఇస్తాం మేడం, ఇంకోటి ఇస్తాము మేడం, ఇంకోటి ఇస్తాం. ఇంకోటి సాలెన్స్ ఉంది, మీరు ఎందుకు పోయి ఇచ్చేస్తున్నారు? ఈ సాలెన్స్ కాదు, ఇంకోటి సాలెన్స్ పెట్టి డబ్బులు కట్టాము.
తీసుకురాపండి.
అదే ఇస్తాం మేడం, పోయినాడు మేడం, ఇంటికి పోయినాడు తెచ్చేకి.
పోయినాడు, తెచ్చే పోయినాడు మేడం.
ఇంటికి పోయినాడు కనరా?
సార్, ఒక అర్ధ గంట టైం ఇవ్వండి సార్.
అయ్యా, 11 గంట నేను, 1 గంట అయింది.
సార్, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ మీకు. మేమేం దౌర్జన్యం
సార్, 3 గంటలకు పోయింది సార్, 11 గంటల నుంచి. Sir, sir.
ఒకవేళ మీకు కోపం వచ్చే కోపం వచ్చినా
సార్, సార్, సార్. సార్, ఒక్క నిమిషం సార్.
సార్, మాకెందుకు కోపం సార్? మేము అడుగుతాం సార్ మీకు.
సార్, ఇదండి.
నువ్వు అధికారి కాబట్టి
మీకు అంచుకుంటే మాట్లాడాలా?
సార్, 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 చెప్పారు సార్, 11 నుంచి మీరు ఒక గంట అయింది అన్నారు కదా, 11 నుంచి 4 గంటలు పన్నెండు టైర్లు ఉన్నా సార్. 4 గంటలకు వేసిన టైర్లు ఉన్నా ఆఫీసర్లు. అంటే మీరు గంట టైం ఇస్తే కాదు, మేము ఎంత పని ఉండొచ్చు మేము అట్లంటే.
టైం ఇచ్చినా.
మాకు పని పని ఇస్తే మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. 4 గంటలు టైం ఇస్తే కానీ మీరు ఒక్కొక్కసారి 4 గంటలు పన్నెండు టైర్లు ఉండదు, చూపించాలి టైమింగ్. ఏం సార్, 4 గంటలు పాడలేరా? 11 నుంచి 4 గంటల వరకు మీ ఆఫీసర్లు మీటింగ్ పెట్టుకొని లేట్ చేసినారు సార్.
పార్టిసిపెంట్స్ రాకపోతే నాకు వాయిదా వేసేందుకు అధికారం
కాదు సార్, ఆఫీసర్లు 11 నుంచి చెప్పి 4 గంటలు పాడారు సార్.
రాకపోతే సాయంత్రం 5 గంటలకు ఇప్పుడు ఉన్నారు కదా.
4 గంటలు పాడినారు టైం తీసుకొని. మరి గంట టైం ఏంటున్నాం కదా. వేరే సాలెన్స్ ఇస్తాం సార్, గంట టైం ఏంటి? తెచ్చామని ఇంట్లో గంట టైం ఏంటండి?
ఉండు, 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 కోసం.
క్యాష్ పెట్టండి, 15 లక్షలు క్యాష్ తీసుకోండి.
మీ దగ్గర పెట్టుకో. మీ సొమ్ము మీ దగ్గర పెట్టండి.
మరి క్యాష్ సాల్వెన్స్ అన్నది 45 లక్షలే కదా. ఒకరు పాడితే అంత ఉంటుంది కదా అమౌంట్. కేసు వేసుకోండి ఒకవేళ కట్టలేకపోతే.
ఇదే పనేగా మాకు.
మరి ఏం సార్ నమ్మకం లేకుండా ఎట్లా?
కొత్త కేసు ఇక్కడ వేసుకుంటున్నాను.
ఉన్న కేసులే కింద పైన.
మరి చెప్తున్నా కదా సార్, అర్ధగంట టైం ఏమంటున్నాను కదా, వేయడం లేదా?
సార్, ఇస్తున్నాడు కదా,
పోయినా పోయినా ఇక్కడ పోయినా.
సార్, అక్కడే పెట్టుకో సార్, నేను డబ్బులు ముట్టలేదు సార్.
మేము ముట్టము.
మరి ఆడ పెట్టు సార్.
మాకు ముట్టమే డబ్బులు.
నువ్వు ఆడ పెట్టు సార్.
మాకు సంబంధం లేదు, మేము మాకు సంబంధం లేదు.
ఎందుకు సంబంధం లేదు సార్? నువ్వు ఆడ పెట్టు సార్ డబ్బులు, నువ్వు ఆడ పెట్టు సార్.
డబ్బులు పెట్టుకో.
తీసుకోపో సార్ నువ్వు వద్దులే.
బాబు. బాబు.
పెట్టుకో సార్. మీరు ఎంత ఇది సార్, ఎంత మనం వాపసు మన టెండర్ పాడండి అంటే లేదని క్యాన్సిల్ చేసి పంపిస్తారు. అంత మీ మాట చెప్తాను కదా సార్.
చెప్తారండి.
ఇప్పుడు తీసుకొస్తాను ఉంటున్నట్టు ఒక గంట చెప్తున్నా కదా, ఒక గంట టైం చెప్తున్నా కదా నేను కూడా. ఒక గంట టైం ఇస్తాను నేను చెప్తున్నా కదా. పాట కొంచెం వస్తాను, గంట తీసుకొస్తాను పాట. అరే, ఓ 5 లక్షల రూపాయలు ఇంకొక 5 లక్షలు కడతాను, తీసుకోండి. ఇంకొక 5 లక్షలు పెట్టుకుని దాని గురించి అన్ని తెచ్చిస్తాను. తీసుకో సార్, దాన్ని తెచ్చిస్తాను మళ్ళా. ఎక్స్ట్రా 5 లక్షలు పెడుతున్నా మళ్ళీ మీతో తీసుకోండి, నేను అది తెచ్చిస్తాను, తీసుకోండి మళ్ళీ.
ఇది వాలిడేట్ చేయించుకోరా.
పోతున్నాను మేడం, నేను పోతున్నా.
క్యాష్ నువ్వు మీరు ఆడ కోటి రూపాయలు క్యాష్ పెట్టుకుని అక్కర్లేదు.
సార్, మీకు నమ్మకం లేదు. అది కాదు సార్, మీకు నమ్మకం లేదు, చెప్తాను. టైం ఉంది.
అట్లా కాదు, మీరు ఆడ కోటి రూపాయలు పెట్టుకుని అక్కర్లేదు. పేపర్ మార్చుకున్నాను సార్.
వేరే వేరే తెచ్చిస్తాను నేను ఇప్పుడు. ఒక గంట టైం ఉంది సార్, వేరే తెచ్చిస్తాను.
అంటే గంట సాయంత్రం మన సాయంత్రం వాయిదా వేసుకుంటారా?
అంత డబ్బులు పెట్టుకోండి సార్ మీరు. డబ్బులు ప్లీజ్, డబ్బులు పెట్టుకోండి.
అలా వద్దు అది.
డబ్బులు పెట్టుకోండి. మీరు వద్దంటే ఎట్లా సార్? పాల్గొంటాం సార్, వదిలిపెట్టాం, వదిలిపెట్టాం మేము.
ఎంత టైం?
అవును సార్, పాల్గొంటాం, నువ్వు రాజు డబ్బులు పెట్టాం సార్, టైం ఉంది.
దాని చెప్పు, హాఫ్ అన్ అవర్ ఉంటుంది, అట్లా 2 గంటల టైం అయితే.
టైం ఉంది సార్ దాంట్లో. సార్, టైం ఉంది దాంట్లో, మాకు ధైర్యం ఉంది కాబట్టి పెడతాం మేము.
అదే వాలిడేషన్ చేసుకున్నాండి.
చేసుకో సార్, టైం పెట్టి మరి అట్లే మరి.
అంటే మీరు సాయంత్రం దాకా, సాయంత్రం దాకా వాయిదా వేసుకుంటారా?
ఎందుకు సార్, మాకు లేకుంటే మేము పెడతాం మేము ఇస్తాం.
అట్లా కాదు, మీరు తెచ్చే వరకు నేను వాయిదా వేసుకుంటూ ఉంటారా?
సార్, వాయిదా వేయకండి సార్, ఓ సార్, వాయిదా.
లేదు.
మాకు అవసరం లేదు వాయిదా వేసేది. క్యాష్ ఇస్తున్నాం కదా, తెచ్చుకోమని. క్యాష్ పెట్టి పెట్టుకున్న దాని గురించి క్యాష్ పెట్టుకోండి, మీరు పాడి ఏం తెచ్చిస్తాను, చాలా ఇప్పుడు గంటలు తెచ్చిస్తాను. ఉండు రాజు, పాడు. సార్, టైం లేకుంటే చెప్పండి, టైం
బాబు, క్యాష్ తీసుకున్నా.
తీసుకెళ్ళండి, క్యాష్ ఎక్కడ పెడతారు?
బాబు, క్యాష్ తీసుకో.
బాబు, నీదే అది.
మాదే, మాదే మేడం, ఉందా మేడం, మేము
ఏ, షఫీ, రాజు, డబ్బులు పెట్టుకోండి.
అయ్యా, మీరు క్యాష్ మీ దగ్గర పెట్టుకోండి అబ్బా.
ఇది మీ దగ్గర రాసుకున్నాను.
మరి
మళ్ళీ వాలిడేషన్ చేసుకుంటాం.
ఒక గంట టైం ఇస్తారు మరి.
అయ్యా, 11 నుంచి ఏం చేశారయ్యా?
అరే, అందరూ రాలేదా సార్?
అలా 11 నుంచి ఏం చేశారు చెప్పండి.
మరి ఒక గంట టైం
ఆ టైం ఎందుకు ఉపయోగించుకోకూడదు మీరు?
గంట కాదన్న,
ఆ 2 గంటలు ఎందుకు ఉపయోగించుకోకూడదు మీరు?
సార్, ఇది ఉందని కదా మేము రాసుకురాలే సార్.
అదే మీ అంతా మీరు అనుకుంటే చాలా.
ఇప్పుడు నువ్వు ఏదైనా క్యాన్సిల్ చేసినా కదా తెలిసేది సార్
అన్నీ మీరు ఏం చెప్తే అధికారులు వినాలా?
సార్, ఇది ఆరో నెల వరకు ఉంది కదా సార్ ఇంకా
అదే కదా మీరు చెప్పేది అదే. మీరు ఏం చెప్తే అది మేము వినాలా?
కాదు సార్, డేట్ అని చూడండి సార్.
చెప్పింది తినొద్దు కదా సార్ నువ్వు.
6 నెలలు అయిపోయింది. నేను మొన్న కూడా చెప్పా, 6 నెలలు అయిపోయింది, 6 నెలలు అయిపోయిందని మొన్న కూడా చెప్పా. తీసుకోండి.
నిలబడండి సార్, ఒక అర్ధ గంట ఆపండి సార్. మీరు మాకు ఛాన్స్ ఏంటి టైము?
బాబు స్టార్ట్ చేయమా.
అందరికీ నమస్కారం.
ఉన్నాడు సార్, ఎందుకు మేము పాల్గొంటాం సార్. మరి లేదు, మీ దగ్గర పెట్టుకున్నాం సార్, మీ దగ్గర పెట్టుకున్నాం.
పత్రిక విలేకరులకు నమస్కారం. మార్కెట్ ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ వేలందారులు, పాల్గొన్న వేలందారులు లోపల వచ్చి కూర్చోవలసిందిగా కోరడమైనది.
మళ్ళీ మాకు 3 రోజులు టైం ఇచ్చినా వాళ్ళు మాకు.
నువ్వు దాంట్లోనే కోర్టు కలిసి అక్కడ
ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ వేలందారులు పాట పాడదలసిన వాళ్ళు లోపల వచ్చి కూర్చోవలసిందిగా కోరడమైనది.
ఏంది మా నమ్మకాన్ని పెట్టినాం దాన్ని. సార్, ఇప్పుడు అయిందే సార్, 1:05 అయింది.
సార్, ఒకటి ఒకటి నిమిషాలు.
1:15 స్టార్ట్ చేయాలి.
సార్, 1:05 అయింది సార్.
1:40, 1:40 చేయండి.
ఒక అర్ధ గంట టైం పెండి సార్ అంటున్నాం.
1:10.
మనకి ఏమైనా ఎక్కువ అడుగుతున్నామా?
అర్ధ గంట కానీ టైం నీకు 10 నిమిషాలు తెప్పిస్తాను, నీకు అర్ధ గంట అడుగుతున్నాను.
అంటే నువ్వు నాకు టైం పెడుతున్నావా?
కాదు సార్, మా అర్ధ గంట మీకు అడుగుతున్నాను, 10 నిమిషాలు తెప్పిస్తాను సార్.
అంటే అధికారికి నువ్వు టైం పెడతావు.
మీరు అర్ధ గంట మనం నడుపుతాం, ఎందుకంటే ఇంట్లో ఉంది సార్, ఇంట్లో నుంచి ఉంది, అర్ధ గంట టైం అడుగుతున్నాం
అధికారికి మీరు టైం పెడుతున్నారు. అధికారికి మీరు పెడుతున్నారు టైము.
అన్న ఉండినప్పుడు అదే తెచ్చుకోండి కదన్నా, మళ్ళీ ఎందుకు?
మేడం. 11 అని చెప్పి 5 గంటలకు స్టార్ట్ చేసేలా మేడం టెండర్. ఇప్పుడు మీకు తెలియదు కదా, మీరు చేయలేదు మేడం. ఒకసారి పోయి అక్కడ సంవత్సరం చేయలేదు మేడం, సార్ వాళ్ళకి మేము చేయలేదా
జనాలు రాకపోతే ఊడ్చుంటామన్నా. ఇప్పుడు జనాలు వచ్చినారు కదా,
మేడం? మీటింగ్లు పెట్టుకొని మీటింగ్లు ఉండేవి అవి అని చెప్పి పోయి చేసి 11 చెప్పిన 4 గంటలకి స్టార్ట్ చేశారు మేడం.
జనాలు వచ్చినారు కాబట్టి.
చేయలేదు అనగా నేను ఇలా కదా అడుగుతాను, చేయలేదని సార్. మరి కడదాం కదా, చెప్పిన అర్ధ గంట టైం.
ఉగాది మరియు రంజాన్ సందర్భంగా అద్దిరిపోయే షూ బజార్ అయితే ఏర్పాటు చేశారు మన ఆదోనిలోని విఎస్బి ఫంక్షన్ హాల్లో అయితే. హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మన ఆదోనిలోని తిమ్మారెడ్డి బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి విఎస్బి ఫంక్షన్ హాల్లో అద్దిరిపోయే షూ బజార్కి సంబంధించి వెరైటీస్ అయితే ఇక్కడ చూడొచ్చు మీరు. ఏ విధమైనటువంటి కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి అన్నది. ఫెస్టివల్కు సంబంధించినటువంటి అద్దిరిపోయే డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ జనరల్గా ఏంటంటే డైలీ యూస్కి సంబంధించినటువంటి ఫుట్వేర్ కానివ్వండి, పార్టీ వేర్ కానివ్వండి, ఫార్మల్ కానివ్వండి, ప్రతి వెరైటీ ఫుట్వేర్కి సంబంధించి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. లేడీస్కి సంబంధించి, మెన్స్కి సంబంధించి అండ్ కిడ్స్కి సంబంధించి ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధమైనటువంటి వెరైటీస్ ఉన్నాయి ఏంటి అన్నది. సో లిమిటెడ్ పీరియడ్ మాత్రమే ఈ షూ బజార్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరందరూ కూడా ఓసారి వెళ్ళి విజిట్ చేయండి. మీకు నచ్చినటువంటి ఫుట్వేర్ని అతి తక్కువ ధరలో పట్టుకెళ్ళండి. ఇక్కడ ఏ ఐటెం సెలెక్ట్ చేసుకున్నా సరే 99 రూపాయల నుంచి 499 రూపాయల మధ్యలోనే ఈ ఫుట్వేర్ వెరైటీస్ అన్నీ కూడా.